Good morning, good morning to all. మెటావేల్ ప్రాజెక్టుకు లీడర్స్ కావాలను. అర్హతలు: సక్సెస్ కోరుకునే ఎవరైనా అందరూ అర్హులే. ఇది పార్ట్ టైం, ఫుల్ టైం లేదా వర్క్ ఫర్ హోమ్గా ఏది మీకు అనుకూలమైన దాని ద్వారా వర్క్ చేయొచ్చు. మా టీంలో చేరి మీ డ్రీమ్స్ నెరవేర్చుకోగలరు. హండ్రెడ్ పర్సెంట్ హామీ, గ్యారంటీ, వారంటీ మీకు లభిస్తుంది. డైలీ ఉచితంగా వర్చువల్ అవగాహన తరగతులు నిర్వహించబడును. జీరోగా వచ్చి హీరోగా అయ్యేందుకు సువర్ణ అవకాశం. మీ సక్సెస్ అనేది మీ చేతుల్లోనే ఉంది. ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ కావద్దు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఓకే మెసేజ్ పెట్టగలరు. ముందుగా వచ్చిన పది మందికి బొనంజా ఆఫర్ కలదు. వివరాలకు సంప్రదించండి nine four nine two six one nine three double five. మెటావేల్ project అనేది ఇంటర్నేషనల్ క్రిప్టో రంగానికి సంబంధించిన ప్రాజెక్ట్. వర్కింగ్ ఉంది, నాన్ వర్కింగ్ రెండు రకాలుగా ఉంది. వర్క్ చేసి సక్సెస్ కావచ్చు, వర్క్ చేయకుండా కూడా సక్సెస్ కావచ్చు. ఏదవనియండి, మీరు మీ డ్రీమ్స్ నెరవేర్చుకునేందుకు ఇదే ఒక అద్భుత అవకాశం అన్న విషయాన్ని గుర్తించండి. ఒక్కసారి మీ అభిప్రాయం అన్నది తెలియజేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓకే మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటారో తెలియజేయండి. మీరిచ్చే టైంకు మీకు కాల్ చేసి ఈ ప్లాన్ అనేది తెలియజేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇష్టం ఉంటేనే చేరవచ్చు, లేదంటే లేదు. కానీ ఈ ప్రాజెక్ట్లో ఉండే గొప్పతనం ఏమిటా అన్నది ఒక్కసారి మీరు తెలుసుకోవడంలో తప్పులేదు. ఎప్పుడైతే మీరు ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవాలని ముందుకొచ్చారో అప్పుడే ఒక మీ సక్సెస్కి మొదటి మెట్టు ఎక్కినట్టే. ఇప్పటికే సమయం మించిపోయింది కనుక ఇదే సువర్ణ అవకాశం. మెటావేల్ ప్రాజెక్ట్ అనేది క్రిప్టో రంగంలో రాబోయే రోజుల్లో రాజ్యం ఏలబోతుంది. రెండు వేల తొమ్మిదిలో బిట్ కాయిన్ అనేది మూడు రూపాయలతో రావడం జరిగిన విషయం ఈరోజు కోటి ఎనిమిది లక్షల రూపాయలకు చేరిన విషయం మీకు తెలుసు. ఆనాడు బిట్ కాయిన్ మిస్ అయ్యామనే బాధ మీలో లేకుండానే మెటావేల్ ప్రాజెక్ట్ వారి వేల్ బిట్ కాయిన్ సిఎస్ కాయిన్ అనేది మీ ముందుకు నేడు తక్కువ ధరలో ఉన్నది. మరి ఇది పెట్టుబడి లేకుండా మీరు ఇందులో సక్సెస్ కావచ్చు, కాయిన్స్ సంపాదించవచ్చు. మరి ఇటువంటి సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సక్సెస్ కోరుకునే ఎవరైనా ముందుకు రావాలని ముందుగా వచ్చిన పది మందికి మాత్రం బొనంజా ఆఫర్లో మీకు లభిస్తుంది. సక్సెస్ కోరుకునే ప్రతి ఒక్కరు కూడా పార్ట్ టైమ్గా, ఫుల్ టైమ్గా, వర్క్ ఫర్ హోమ్గా ఎవరైనా చేయొచ్చు. అందరూ అర్హులే. ఉద్యోగులు, నిరుద్యోగులు, వ్యాపారులు, చిరు వ్యాపారులు, గృహిణులు ఎవరైనా కానీ దీనికి అర్హులే. ఒక్కసారి మీ అభిప్రాయం అన్నది తెలియజేసి మీ సక్సెస్ను మీరే పొందగలరని, ఈ సువర్ణ అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోగలరని కోరుతూ మీ Murthy. Thank you, thank you so much.